ఆయన జగన్మోహన్ రెడ్డి లండన్ నుంచి దిగినట్టున్నాడు ఇది పెట్టాడు క్యాప్షన్ టూ ఓ టూ ప్రోగ్రామ్ అంట ఇప్పుడు వైసీపీ లాస్ట్ వర్షన్ వైసీపీ లాస్ట్ వర్షన్ ఆయన కార్యకర్తల గురించి మాట్లాడినాడు కార్యకర్తల గురించి పట్టించుకున్నావా వ్యవస్థల్ని నాశనం చేశాం ఒక మైనింగ్ ఒక ఆర్ఎండ్ ఒక పంచాయతీరాజ్ ఒక ఇరిగేషన్ మైనింగ్ నీ కాళ్ళ కింద మైనింగ్ శాఖ నలిగిపోయింది ఇసుక దగ్గర నుంచి దోపిడీ మైనింగ్ దోపిడి నువ్వు ప్యాలెస్ కట్టుకున్నావు ప్రజలు ఇక్కడ రాష్ట్రం నాశనం అయిపోయింది నీ కాళ్ళ కింద నలిగిపోయింది నువ్వు ఇప్పుడు కొత్త నాటకమా టూ అని చెప్పేసి తెరలేపుతావా ఎవరు నమ్ముతారు నేను అని అడుగుతున్నా నేను ఈరోజు తెలుగుదేశం వచ్చింది కాన్ఫిడెన్స్ వచ్చింది కూటమి ప్రభుత్వం వచ్చింది లక్షల కోట్ల పెట్టుబడికి ఇన్వెస్టర్స్ వస్తున్నారు వాళ్ళు కూడా నీ చూసి ఇంకా బోటతున్నారు ఇన్వెస్టర్స్ వస్తున్నారు లక్షల కోట్లు నీ పరిస్థితి ఏంది లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఏం చేసావు నువ్వు నా జీవితంలో నా మీద క్రిమినల్ కేసు లేదు మీ నాయన ఉన్నప్పుడు పాపము అసెంబ్లీలో బయట ఎదుర్కొంటే నా మీద కేసులు పెట్టలే మా మీద పెట్టావు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి కార్యకర్తల దాకా జైలు పంపించావు నువ్వు మాట్లాడతావా అంటే ట్రస్ట్ ఒక స్కూల్ ఆ కార్యకర్తల బిడ్డల్ని ఉచితంగా చదివించడం ఒక క్యాన్సర్ హాస్పిటల్ ఒక ప్రమాద బీమా ఎప్పుడన్నా పట్టించుకున్నావా నీ కార్యకర్తల గురించి లోకేష్ బాబు ఈ రోజు ఇంకా యాక్టివేట్ ఏం ఏ రోజు ఏం పడి నువ్వు ప్యాలెస్లు గడిచుకున్నావు ఎన్ని ప్యాలెసులు ఎంత ఎంత నీకు ఆ డబ్బు మీద మోజు ఆడ ఇరవై తొమ్మిది ఎకరాల్లో ఎల్హంక అక్కడ లోటస్ పాండ్ ఇక్కడ తాడేపల్లి ఇక్కడ ఐ మీన్ ఇడుపులపాయ ఒక కడప ఒక పులివెందులా ఎన్ని ఎన్ని లక్షల చదరపు అడుగులు నీ నలుగురికి ఆఖరికి అక్క చెల్లి తల్లి చెల్లిని కూడా దూరం చేసుకున్నవి నువ్వు మా సంగతి చూస్తావా తెలుగుదేశం వాళ్ళ సంగతి చూస్తా నీ సంగతి చూసుకో నీ పార్టీ క్లోజ్ అయిపోకుండా చూసుకో ఆ తర్వాత మా సంగతి నీ ఇంపార్టెంట్ రైట్ హ్యాండ్ నీ ఏ నీ ఏ టూ నిన్ను వదిలేసాడు ఇంకా నిన్నెవరు నమ్మేది నీతో కూడా పదహారు నెలలు జైల్లో ఉన్న ఏ టూ నిన్ను వదిలేశాడు నిన్ను పట్టుకుని ఎలాడేది కానీ ఈ కథలు ఈ బెదిరింపులు ఈ బెదిరింపులు పక్కన పెట్టు టూ ఓ ప్రోగ్రామ్ ఎవరిని వదిలిపెట్టను ఏం చేస్తావు నువ్వు కరెక్ట్ కాదు